హాయ్ అండి, ఒక యూస్ఫుల్ టిప్పు. మనం రోజు గిన్నెలను కడగడానికి ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్స్ అనేవి వాడుతూ ఉంటాము. ఈ స్క్రబ్బర్స్ గిన్నెలు నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాయి, కానీ మన వేళ్ళకి గుచ్చుకొని చాలా నొప్పి వస్తూ ఉంటుందండి. అలానే కట్ అయిపోతూ కూడాను ఉంటుంది. అలా కాకుండా మనం ఈ స్క్రబ్బర్ని ఈజీగా వాడుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఏదైనా వాడని బాటిల్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. అలానే స్క్రబ్బర్ లోపల ఏదైనా తాడుని ఇలా పెట్టుకోండి, పడిపోకుండా. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాటిల్ లోపలికి ఈ తాడుని అడ్జస్ట్ చేసేసుకోండి. స్క్రబ్బర్ ఎటు కదలకుండా మనకి వీలు ఉండే విధంగా ఈ బాటిల్ లోపల స్క్రబ్బర్ని పెట్టుకొని ఈ తాడుని బాటిల్ క్యాప్ పెట్టే దగ్గర వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని ఇప్పుడు క్యాప్ని పెట్టేసుకుంటే ఎటు స్క్రబ్బర్ కదలదండి. అలానే మిగిలి ఉన్న తాడుని ఇలా మనం ముడివేసేసుకుందాం. ఇలా సింపుల్గా ఈజీగా గిన్నెలు క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.